నమస్కారం. ఈరోజు వినబోయే కథ రోడ్డు శంకుస్థాపన. రచన, కథనం శ్రీమతి లలితా చండి. వెంట వెంటనే 3 మార్లు ఫోను మోగడంతో అద్దం ముందు నుంచి పరుగున వచ్చి ఫోన్ అందుకుంది అరుణ. అవతల వైపు నుండి కాలనీ సెక్రటరీ సుబ్బారావు, ఏమిటి మేడం గారు ఇంకా మీరు రాలేదు? వైస్ ప్రెసిడెంట్ గారి ఆలస్యమైతే ఎలాగండి? అందులోనూ మీరొక్కరే మహిళా ప్రతినిధి. ఎమ్మెల్యే గారు వచ్చేటప్పటికి ముందుండి రిసీవ్ చేసుకోకపోతే ఎలాగండి? హడావుడిగా చెప్పేస్తున్నాడు. ఆలస్యమేం లేదండి, తయారైపోయాను, వచ్చేస్తున్నాను, మా వారి కోసం చూస్తున్నాను అంతే సర్దుకుంటూ బదులు చెప్పింది. పర్వాలేదు, మీరు వచ్చేయండి, ఆయనకు ఇటే రమ్మని ఫోన్ చేస్తాను అంటూనే సుబ్బారావు ఫోను టక్కున పెట్టేశాడు. ఎంతకాలం నుంచి అందరూ కలిసి తంటాలు పడగా శాంక్షన్ అయిన రోడ్డు అది. ఎలక్షన్లు దగ్గరవడంతో మేమందరం ఎమ్మెల్యే వెంట పడడంతో, ఆయన ప్రభుత్వాధికారుల వెంట పడడంతో శాంక్షన్ అయిన రోడ్డు. సమయం ఎక్కువగా లేదని కేవలం 2 రోజుల ముందే ఈ శంకుస్థాపన ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు. ఇవాళ మరో 4 కార్యక్రమాలట. కేవలం ఒక 15 నిమిషాలు మాత్రమే సభా కార్యక్రమానికి కేటాయించారు. అమ్మా, మీరు లాయర్ గారు, వ్యాపారాల్లో ఉన్న మాకు ఈ స్పీచ్లు గీచ్లు రావు. సుబ్బారావు స్వాగతం చెప్తాడు, ఆ తర్వాత మాటల పని అంతా మీరే చూసుకోండి అన్నాడు పర్వతాలరావు. ఎమ్మెల్యే గురించి మంచిగా 4 మాటలు చెప్పండి, ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు కాస్త నొక్కి చెప్పండి అని వాటి వివరాలు కూడా ఇచ్చాడు. వాటి ఆధారంగా ఓ 5 నిమిషాల స్పీచ్ను కూడా తన భాషా పటిమనంతా చూపుతూ తయారు చేసి రెడీ అయింది అరుణ. కార్యక్రమం జరిగే రోడ్డుకు మొదట్లో అట్టహాసంగా కనిపిస్తుంది ఒక పెద్ద బ్యానర్. అందులో ప్రధాన అతిథులు ఫోటోలతో పాటు కార్యవర్గం సభ్యుల ఫోటోలు కూడా అందులో ఉన్నాయి. మధ్యలో తన ఫోటో అగుపడంగానే ఆనందం వేసింది. కనకాంబరం రంగు చీర, కంచిపట్టు చీర బాగానే కనపడుతోంది. పక్క పక్కనే ఎమ్మెల్యే ఫోటోతో కూడా ఇటు రెండు అటు రెండు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేస్తున్న రోడ్డుకే నిండుదనం వచ్చే తెస్తున్నట్లున్నాయి. ప్రజల సొమ్ముగా ఎలక్షన్ల ముందు ప్రభువులకు కీర్తి ప్రతిష్టల కోసం ఖర్చు పెట్టకపోతే ఎందుకు? ఆ రెండు రోజుల్లో రోడ్డుని 4 అంగుళాల మేరకు తవ్వి కంకరతో నింపారు. రోడ్డు పని పూర్తి కాకపోతే త్వరగా ఆ కంకర రోడ్డుపై నడిచేవారి పని గోవింద.
రోడ్డు వస్తుందని సమరమే తప్ప రోడ్డు వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నాణ్యత, ప్రమాణాల మీద ఎవరికీ దృష్టి లేదు. తమ లాభం గురించి పట్టించుకున్నంతగా కాంట్రాక్టరు కడకు అధికారులు ప్రజల ఇబ్బందులపై దృష్టి పెట్టరు. ఈ మాటలన్నీ నా స్పీచ్లో గట్టిగా చెప్పాలి మనసులో గుర్తు చేసుకున్నాను. గంట అయింది, ఎమ్మెల్యే గారు ఇంకా రాలేదు. మా వారి కళ్ళల్లో విసుగు కనబడుతూనే ఉంది. జనం మాత్రం ఇంతకాలానికి తీసి రోడ్డు వస్తుందని ఆనందంతో విసుగును బయటకు చూపడం లేదు. ఇంతలో ఎమ్మెల్యే గారు విచ్చేశారు. రాగానే ఆలస్యమైపోయిందని ఒకటే హడావిడి. పొలోమని జనం మూగడమేమిటి, వారి మధ్యలో అధికార బృందాలు దాడి చేయడమేమిటి, శిలాఫలకం వేసిన చోటుకి చేరడమేమిటి, మేమంతా అటు వెళ్ళేలోపే జరిగిపోయింది. ఇంజనీరు పురమాయింపుతో పంతులు మంత్రాలు అందుకోవడం, అవి సరిగ్గా సాగకుండానే శిలాఫలకంపై ముసుగు లాగేసి కొబ్బరికాయలు కొట్టేయడం, పక్క సందులో మరో ఇనాగరేషన్ ఉంది, అక్కడే మీటింగు, అందరూ అక్కడికి వచ్చేయండి అంటూ ఆయన వంది మాగదుడు మైకులో అనౌన్స్ చేయడం ఏమిటి, అంతా ఆ మహాకాలుడే తరుముకొస్తున్నట్లు చకచకా జరిగిపోయినాయి. మధ్యలో మా సుబ్బారావు కామోసు అయ్యా ఒక్క 5 నిమిషాలు చాలు అంటుండడం వినిపించింది. ఆయన మాట శాంతం వినరానీయకుండా ఎమ్మెల్యే గారి టర్మ్లో ఇది ఎన్నో శంకుస్థాపన కార్యక్రమం అంటూ ఆయన వంది మాగదుడు అనౌన్స్ చేస్తున్నాడు. అంతలో ఎమ్మెల్యే గారి వాహన సంచయం కదిలిన చప్పుడు వినిపించింది. ఉస్సూరుమనిపించింది. రండి మేడం, మనము కొబ్బరికాయ కొట్టి బయలుదేరదాం ప్రెసిడెంట్ పర్వతరావు అన్నాడు. ఇంకెక్కడికి నీరసంగా అడిగాను. ఆ ఇనాగరేషన్ జరిగే చోటికి. అక్కడ కనిపించకపోతే ఇక్కడ పనులు జరగద్దు. సుబ్బారావు ఉవాచ. ధన్యవాదాలు.